Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మరొక సరుకు తేడుతో మీ ముందుకు వచ్చానండి. మీరు చూస్తున్న జత వచ్చేసి శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో అత్తోడ శిరీష శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత అని జత వచ్చేసి మహానంది పుణ్యక్షేత్రంలో పదహారు ఈ నెల పదహారు రెండు రెండు వేల ఇరవై ఆరో తేదీన సీనియర్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చినటువంటి జత అండి. మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జతలండి. పదహారవ తారీఖు ఈ నెల పదహారు రెండు రెండు ఇరవై ఆరవ తారీఖున సీనియర్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి మహానంది పుణ్యక్షేత్రంలో. ఆ రోజున మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జతలు పాల్గొంటున్నాయండి. మంచి హెవీ కాంపిటీషన్ ఉండబోతుంది పందెం యొక్క మహానంది పుణ్యక్షేత్రంలో. ఈ యొక్క మహాసంగ్రామానికి వచ్చినటువంటి జత అండి ఆర్కే బుల్స్ నరసింహ లయన్. మహానంది పుణ్యక్షేత్రంలో ఈ నెల పదహారు రెండు రెండు వేల ఇరవై ఆరో తేదీన సీనియర్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారు. ఆ యొక్క పోటీకి వచ్చినటువంటి జత నరసింహ లయన్ అండి. గిత్తల పేర్లు వచ్చేసి మహానంది సంగ్రామంలో మొట్టమొదటి జతగా అడుగుపెట్టాయండి ఈ యొక్క మహానంది కోర్టు దగ్గర.
మళ్ళీ సామి, ఓ మళ్ళీ నీకు మొన్న ఒకటి మైగ్రేన్ టాబ్లెట్ ఇచ్చినాడు చూడు, ఉందా? ఒకటి ఇచ్చినా చూడు.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా రండి.
సింగిల్ ఒక టాబ్లెట్ ఉండే మైగ్రేన్ది.
గిత్తలకు చిరునామా.